మంచిగా తీస్తున్నావు బావా?
చూసినప్పుడు అని చెప్తున్నా కదా.
అవునా? మంచిగా ఎక్స్పర్ట్ వాళ్ళు తీసినట్టే తీస్తున్నావు.
తిడుతున్నావు పొగుడుతున్నావు అర్థం కావట్లేదు నాకు.
ఆ?
తిడుతున్నావు పొగుడుతున్నావు తెలుస్తుంది.
పొగుడుతున్నా బావా, పొగడట్లేను తిట్టట్లేను, మంచిగా అంటున్నా. మంచిగా తీస్తున్నావు అని మంచిగా అంటున్నా. అయితే కాయ పండింది కాబట్టి మంచిగా వచ్చింది.
వస్తుంది, రాకపోతే రాదు. ఇది పాలు పాలు ఉంటాయి.
ఆ, లేకపోతే ఇది కొన్ని కాయలు పచ్చిగా ఉంటాయి కదా, యూట్యూబ్లో చూసిన వాళ్ళు చాలా కుస్తీ పడుతుంటే చూశాను.
వస్తే కాదు, రావాయి ఫస్ట్.
అవును రాబట్టుంది.
దోమ
చాలామంది వీటితో చాలా కుస్తీ పడతారు. హాయ్ ఫ్రెండ్స్, ఇది నేను చా ఫస్ట్ టైం టేస్ట్ చేశాను, చాలా బాగుంది. పర్లేదు, ఎలా ఉంటుందో అనుకున్నా. సేమ్ తింటుంటే చికెన్ పీసులు తిన్నట్టే ఉన్నాయి, చికెన్ పీసులు లాగానే ఉన్నాయి. పండింది కాబట్టి తీయగానే ఉంది.
పనసకాయ బిర్యానీ అంటే
పనసకాయ బిర్యానీ మా బావ తిన్నాడు, నేను తినలేదు. అయితే ఒట్టి వాటితోటి పనసకాయ బిర్యానీ చేస్తారంట, పచ్చి వాటితో అయితే నాకు తెలియదు.
పండ్లను పండ్లతోటే తింటారు, పచ్చివాటితో ఏం చేయరు.
పచ్చి పచ్చి వాటితో చేయరంట. పండిన ఈ పనసపండు మంచిగా పండింది కాబట్టి స్లోగా వస్తుంది. మీరు కూడా పండే వరకు వెయిట్ చేయండి, ఇంత ఈజీగా తీయొచ్చు. పచ్చి వాటితోనే తీద్దామని ప్రయత్నం చేసి కుస్తీ పడకండి.
ఏందనుకున్నావు?
బయట ఇది ఫైవ్ రూపీస్ అండి ఒక పీసు. మంచి నూనె ఉంది, అందులో ఎందుకు పెడుతున్నావు? ఉందిలే, ఇందులో మంచి నూనె అది ఇది.
మర్చిపోయాను.